నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన game changer movie భారీ అంచనాల మధ్య శుక్రవారం గ్రాండ్గా రిలీజ్ అయింది. మరి ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంటుందా? శంకర్ కంబ్యాక్ ఇచ్చారా? రామ్ చరణ్ ఇతర నటులు ఎలా చేశారు? సినిమా ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి? సినిమా చూసిన ప్రేక్షకులు ఏమంటున్నారంటే, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ప్రధాన పాత్రలో లెజెండరీ డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన చిత్రం game changer. ఈ సినిమా సంక్రాంతి కానుకగా నేడు శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ సినిమాకి కార్తిక్ సుబ్బరాజన్ కథను అందించారు. కియారా అద్వానీ కథానాయకి. ఎస్జే సూర్య, అంజలి, శ్రీకాంత్, సముద్రఖని, సునీల్ కీలక పాత్రలో నటించారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై దిల్ రాజు నిర్మించారు. మరి ఈ సినిమా చూసిన వాళ్ళు తమ ఫీలింగ్స్ను తమ తమ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా తెలియజేస్తున్నారు. మరి వారి అభిప్రాయాలు ఎలా ఉన్నాయంటే, కొందరు ఈ సినిమాని బెస్ట్ పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్గా అభివర్ణించారు. రామ్ చరణ్ యాక్షన్ మోడ్లో అదరగొట్టాడంటున్నారు. శంకర్ డైరెక్షన్ అదిరిపోయిందని టాక్. ఇక Thaman background score, Kiara mesmerising performance highlight అంటున్నారు. ఇక మరికొందరు ఈ సినిమా జస్ట్ ఓకే అని చెప్తున్నారు. వరుస ఫ్లాప్స్తో సతమతమవుతున్న శంకర్కు ఇది కంబ్యాక్ ఇచ్చే సినిమా అయితే కాదని అంటున్నారు. కేవలం చరణ్ నటన, తమన్ స్క్రోల్ మాత్రమే సినిమాను నిలబెట్టాయని అంటున్నారు. ఇంటర్వెల్లో వచ్చే సీన్ ఇంట్రెస్టింగ్ సెకండ్ హాఫ్కి దారి తీస్తుందన్నారు. ఇక సెకండ్ హాఫ్ స్టార్టింగ్లోనే ఇరవై నిమిషాల ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ వింటేజ్ శంకర్ని గుర్తు చేస్తుందన్నారు. ముఖ్యంగా అప్పన్న పాత్రలో చరణ్ అదరగొట్టారని టాక్ వినిపిస్తుంది. సోషల్ మీడియాలో అభిమానులు కొందరు విమర్శకులు ఎక్స్ట్రీమ్ పాజిటివ్గా, నెగిటివ్గా రివ్యూలను ఇస్తారు. కాబట్టి పూర్తిగా ఆ రివ్యూలను మనం నమ్మలేం. సమగ్రమైన పూర్తి విశ్లేషణ రివ్యూ కోసం మరికొన్ని గంటలు వేచి చూడాల్సిందే. మీరు సినిమా అభిమానులైతే జాగ్రత్తగా టైం తీసుకొని థియేటర్లో చూడటమే ఉత్తమం.
game changer movie చూసి వచ్చాను. ఇద్దరికి ఫస్ట్ కంబ్యాక్ అన్న, ఇద్దరికి మెయిన్ కంబ్యాక్. ఒకటి శంకర్, ఇంకోటి రామ్ చరణ్. ఇద్దరికి biggest comeback, craziest comeback, pure mass commercial movie with a social message. Vote వేయడానికి చేతగాని ప్రతి ఒక్కరూ చూడాల్సిన సినిమా ఇది. ఎవరైతే ఇంట్లో కూర్చుంటారో ఓటు వేయడానికి కదలకుండా వెళ్ళి చూడండి ఫస్ట్ సినిమా. ఓటు వేయని వాళ్ళ కంట్రీ దేశం కూడా ఏమి ఇవ్వదు. యావరేజ్ కాదన్నా, యావరేజ్లు బిలో యావరేజ్లు మాట పక్కన పెట్టండి. మూవీని ఇష్టపడే వాళ్ళు, సినిమాని ఇష్టపడే వాళ్ళు వెళ్ళి చూడండి. దేశాన్ని ఇష్టపడే వాళ్ళు కూడా వెళ్ళి చూడండి. ఇద్దరికి నచ్చుతుంది. అసలు మూవీ మాత్రం వేరే లెవెల్ ఉంది. I feast.
చాలా బాగుందండి. అంటే సంక్రాంతి ముందే వచ్చిందన్న ఫీల్ కలిగింది. మెగాస్టార్ తనయుడుగా, గ్లోబల్ స్టార్గా అద్వితీయమైన నటన, మహా అద్భుతంగా. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేసి వచ్చి సి- సినిమా చూసాం. కనుల విందుగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎలా ఉండాలి, ఒక ఎలక్షన్ సిస్టమ్ ఏంటి, భారతదేశంలో ఒక ఎలక్షన్ కమిషన్ అనేది ఉంటుంది, చాలామంది తెలియదు. త్రీ ట్వంటీ ఫోర్ ఆర్టికల్ ప్రకారం వెరీ పవర్ఫుల్ ఆర్గనైజేషన్. ఒకప్పుడు టిఎన్ శేషన్ గారు చేశారు. ఆ రోల్లో ఐఏఎస్ ఆఫీసర్లో అసలుకి ఎక్స్ట్రాడినరీగా చేశాడు. తర్వాత తండ్రిగా రైతు పాత్రలో అద్భుతంగా నటించాడు. డ్యాన్స్ విషయంలో కావచ్చు, టెక్నికల్ వాల్యూలో కావచ్చు, అద్భుతమైన నటన. రంగస్థలంలో మరొక్కసారి రంగస్థలంలో ఎట్లయినా అద్భుతంగా నటించాడో ఆ మాట రాని రామ్ చరణ్ గారి నటన అద్భుతంగా ఉంది.
Good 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 sir. Cinema కేక కేక సినిమా కేక.
చాలా మంచి రెస్పాన్స్ ఉంది.
జై చరణ్, జై చరణ్, జై చరణ్.
మంచి రెస్పాన్స్ మంచి రెస్పాన్స్ ఉంది థియేటర్ లో. అండ్ ఎస్జే సూర్య గారు రామ్ చరణ్ మధ్య సీన్స్ అన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్లాష్ బ్యాక్ చాలా మంచి అప్లాజ్ వచ్చింది.
గుడ్ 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 సినిమా కేక కేక సినిమా కేక.
చాలా మంచి రెస్పాన్స్ ఉంది.
జై చరణ్, జై చరణ్, జై చరణ్.
మంచి రెస్పాన్స్ మంచి రెస్పాన్స్ ఉంది థియేటర్ లో. అండ్ ఎస్జే సూర్య గారు రామ్ చరణ్ మధ్య సీన్స్ అన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్లాష్ బ్యాక్ చాలా మంచి అప్లాజ్ వచ్చింది.
నిజంగా.